సంతానం కలగకపోవడానికి కారణం స్త్రీనా పురుషుడా?
సంతానం కలగకపోవటానికి 30% స్త్రీలు కారణమవుతే 30% పురుషులు కారణమవుతారు.
ఐయుఐకి ఐవీఎఫ్కి డిఫరెన్స్ ఏంటండి?
ఐయుఐలో వచ్చేసేసి ఏం చేస్తాము అంటే వీర్యకణాలను తీసుకొని, మగవారి యొక్క వీర్యకణాలు, భర్త యొక్క వీర్యకణాలు తీసుకొని వాటిని ప్రాసెస్ చేసుకొని వాటిని డైరెక్ట్గా గర్భసంచిలోకి పెడతాము.
ఏషియన్ IVF సెంటర్లో ఎలాంటి వైద్య సదుపాయాలు ఉన్నాయి?
మన దగ్గరకు వచ్చేసేసి ఆల్మోస్ట్ నేను పైన డిస్కస్ చేసిన అన్ని టెస్టులు చేస్తాము.
ఐవీఎఫ్లో ట్విన్స్ పుట్టే ఛాన్స్ ఉందండి?
ట్విన్స్ పుట్టే ఛాన్స్ ఉంది. ఎందుకు?
చాలామంది అపోహలు ఉన్నాయి, ఐవీఎఫ్కి వస్తే సక్సెస్ రేట్ ఎంత ఉంది అని.
జనరల్గా ఏంటి అంటే ఐవీఎఫ్కి సక్సెస్ వచ్చేసేసి ఏంటి అంటే 100 మందికి చేస్తే 50 నుండి 55% సక్సెస్ రేట్స్ వచ్చేసేసి.
ఐవీఎఫ్కి వచ్చిన తర్వాత బేబీ టేక్ ఓవర్ ఓన్గానే జరిగిద్దా, 9 మంత్స్ డాక్టర్ని సంప్రదించాల్సి వచ్చిద్దా?
జనరల్గా ఏంటి అంటే మనకి నార్మల్కిను ఐవీఎఫ్కి తేడా ఏంటి అంటే ఐవీఎఫ్లో ఫస్ట్ 2 to 3 months మట్టుకు మామూలు ప్రెగ్నెన్సీతో పోలిస్తే జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
Welcome to BHARATHA VANITHA TV. ఈరోజు మన స్టూడియోకి ఏషియన్ IVF సెంటర్లో ప్రముఖ డాక్టర్ అయిన స్త్రీ మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణురాలు కొండారెడ్డి త్రివేణి గారు మన ముందున్నారు. సంతానలేమి సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, ప్రస్తుత సమాజంలో ప్రతి 10 మందిలో ముగ్గురు నలుగురికి పిల్లలు కలగట్లేదు. వారు పడిన ఇబ్బందులు చాలా వర్ణనాతీతం. అటువంటి వారికి డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి?
జనరల్గా ఏంటి అంటే సంతానలేమి అని ఎప్పుడు అంటాము అంటే, సంవత్సరం పాటు పెళ్ళైన తర్వాత 12 నెలలు వాళ్ళు ప్రయత్నించి అప్పటికీ పిల్లలు కలగనప్పటికీను వాళ్ళని మనం సంతానలేమి కింద ప్రతినిధిస్తాం. వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తే ఫర్దర్గా మనకి ఎందుకు పిల్లలు కలగట్లేదు అని చూసుకొని ట్రీట్మెంట్ చేయటం బెటర్.
సంతానం కలగకపోవడానికి కారణం స్త్రీనా పురుషుడా?
యాక్చువల్లీ సంతానం కలగకపోవటానికి 30% స్త్రీలు కారణమవుతే 30% పురుషులు కారణమవుతారు. మిగతా మనకు వచ్చే 20% ఇద్దరు కారణాలు ఉంటాయి. ఇంకొక 20% ఎక్కడా కారణం లేకపోయి ఉండొచ్చు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే స్త్రీలు పురుషులు ఈక్వల్గా కారణం. బట్ చాలా ఫైల్స్ చూస్తూ ఉంటాము, అంత వస్తూ ఉంటారు. స్త్రీలు అన్ని పరీక్షలు చేయించుకుంటారు, ఆల్మోస్ట్ లైక్ ట్యూబ్ టెస్టు, చాలా కష్టమైన పరీక్షలు అన్నీ చేయించుకుంటారు. సింపుల్గా పురుషుడు చేయించుకోవాల్సిన సింపుల్ టెస్టులు చేయించకుండా. సో ఏంటంటే 30% స్త్రీలు కారణమైతే 30% పురుషులు కారణం అవుతుంది. సో ఇద్దరూను సంప్రదించాల్సి ఉంటుంది.
ఏ వయసు వారిలో ఈ సంతానలేమి సమస్యలు ఎదురవుతాయి?
యాక్చువల్లీ ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే, వయసు పెరిగే కొద్దీ ఈ అండం యొక్క క్వాలిటీ కానీ స్త్రీలలో ఈవెన్ పురుషుల్లో కానీ క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. సో వయసు పెరిగే కొద్దీ ఈ మనకి ఈ సంతానలేమి కానీ ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ కానీ పెరుగుతూ ఉంటాయి. ఈవెన్ నేను ఇందాక మీకు చెప్పాను, సంవత్సరం పాటు ట్రై చేసినప్పటికీ యాక్చువల్లీ మనకి 35 ఏళ్ళు దాటిన వాళ్ళకి, మోర్ దాన్ 35 ఇయర్స్ వాళ్ళకి ఈవెన్ ఇంకా ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు తీసుకుంటే 6 మంత్స్ తర్వాతే, 6 మంత్స్కి పిల్లలు లేకపోతే సంప్రదించాల్సి ఉంటుంది. సో వయసు అన్నది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మన ఇన్ఫర్టిలిటీలో వచ్చేసేసేసి.
ఓకే, 30 ఇయర్స్ లోపు ఎన్ని ఇయర్స్ ట్రై చేయొచ్చండి?
1 ఇయర్ ట్రై చేయొచ్చు. 1 year 12 months try, 1 year అంటే 12 మంత్స్ అన్ప్రొటెక్టెడ్ అంటే ఏంటి, వాళ్ళు ఏమి వాడకుండా వాళ్ళు పిల్లల కోసం ట్రై చేసినప్పటికీ పిల్లలు కలగకపోతే సంప్రదించాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ 35 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఏజ్ ఒక ఫ్యాక్టర్ ఉంది కాబట్టి 6 మంత్స్ మాత్రమే వాళ్ళకి టైం, మోర్ దాన్ 6 మంత్స్ ఉంటే వాళ్ళు సంప్రదించాల్సి ఉంటుంది.
Age factor important.
Age factor చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనకి మేజర్ క్వాలిటీ కానీ ఏదైనాను మేజర్గా ఇద్దరిలోనూ ఏజ్ అన్నది చాలా ఇంపార్టెంట్.
సంతానం కోసం వచ్చిన స్త్రీలకు ఎలాంటి పరీక్షలు చేస్తారు?
స్త్రీలకు వచ్చేసేసి ఏంటి అంటే మనకి ఫస్ట్ బేసిక్ స్కానింగ్ చాలా ఇంపార్టెంట్. మనకి మెజారిటీగా మన స్కానింగ్ చూస్తేనే వాళ్ళకి మనకి గర్భసంచి ఎలాగుందో అర్థమవుతుంది. దాని తర్వాత అండాశయాల్లో మనకి నెంబరు, లైక్ ఎగ్ నెంబర్ ఎలాగుంది, మనకి బేసిక్గా ఎగ్ యూట్రస్ ఎలాగుంది, అదంతా మనకి మేజర్గా అర్థమవుతుంది అసలు వీళ్ళకి ఎక్కడ ఇంపార్టెంట్, ఎక్కడ ఏది అన్నది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసేసేసి ఏంటంటే ట్యూబ్ టెస్ట్ అనేవి ఉంటాయి. దాని తర్వాత గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇంకా కొన్ని బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, దాని గురించి కూడా తర్వాత వివరంగా మాట్లాడుకుందాం.
పురుషులకు ఎలాంటి పరీక్షలు ఉంటాయి?
ఇందాక నేను చెప్పినట్టు ఆల్మోస్ట్ 30% కారణం పురుషులు కాబట్టి జనరల్గా పురుషుల్లో ఫస్ట్ మనకి అగైన్ ఏజ్ నుండి ఇంపార్టెంట్, ఏజ్ తెలుసుకుంటాము. దాని తర్వాత వాళ్ళు ఏం పనిచేస్తారు, వృత్తిపరంగా ఏంటి అన్నది చూస్తాము. దాని తర్వాత వాళ్ళకి ఏమన్నా హ్యాబిట్స్ ఉన్నాయా, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ. ఎందుకు అంటే స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నప్పుడు ఇవన్నీను మనకి వీర్య కణాల క్వాలిటీని చాలా ఎఫెక్ట్ చేస్తాయి. దాని తర్వాత వచ్చేసేసి సింపుల్గా వీర్య కణాల టెస్ట్ ఉంటుంది, సెమెన్ అనాలిసిస్, అది బేసిక్ టెస్ట్, అది చేస్తాము. దాంట్లో ఏంటంటే దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క నెంబర్ బట్టి మనకు అర్థమవుతుంది. దాని జనరల్ వీర్య కణాల టెస్ట్ కూడా మనకి ఏంటి అంటే స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ ప్రకారం సర్టిఫైడ్ పర్సన్ మనకి చేసిన తర్వాత అర్థమవుతుంది క్వాలిటీ కానీ ఇదంతా ఎలాగ ఉంది అన్నది. దాన్ని బట్టి మనం ముందుకెళ్తాం.
వీటిలో ఎన్ని రకాల రక్త పరీక్షలు చేయొచ్చు మేడం?
స్త్రీలలో వచ్చేసేసి ఏంటి అంటే జనరల్గా మనకి బేసిక్గా హార్మోన్ టెస్ట్లు ఉంటాయి. హార్మోన్ టెస్ట్ అంటే ఏంటి అంటే ఏమన్నా మిగతా థైరాయిడ్ హార్మోన్ కానీ ప్రొలాక్టిన్ హార్మోన్ కానీ మనం దీన్ని సైకిల్ని ఎఫెక్ట్ చేస్తుందా అన్నది ఒకటి చేస్తాము. దాని తర్వాత ఇంకొకటి వచ్చేసేసి ఏఎంహెచ్ అని చెప్పేసి ఎగ్ క్వాలిటీ తెలుసుకోవటానికి ఒక టెస్ట్ చేస్తాము. దాని తర్వాత ఇంకొకటి స్త్రీ యొక్క బేసిక్ కండిషన్స్, వాళ్ళ రక్తహీనత కానీ ఏమన్నా ఉందా, బీపీ, షుగరు అంటే జనరల్ చెకప్ చేస్తాం. జనరల్గా ఇవన్నీ బేసిక్ టెస్ట్ సరిపోతుంది. బేసిక్గా చెప్పినట్టు ఇందాక స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఏఎంహెచ్ అంటే ఏంటి మేడం?
ఏఎంహెచ్ అనేది ఏంటి అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోను. స్త్రీ పుట్టుకతో ఇంత ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ అన్నది దాంతో పుడుతుంది. మనకి మెచ్యూర్ అయ్యాక ఆల్మోస్ట్ 5 లక్షలు ఎగ్స్ దాకా ఉంటాయి. తర్వాత ఏమవుతుంది అంటే నెల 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 ఋతుక్రమం వచ్చినప్పటికీ కొన్ని ఎగ్స్ ఇదవుతూ ఉంటాయి, నెల ఇదవుతూ ఉంటుంది. అదేంటి అంటే వాళ్ళ జెనెటిక్ ప్రభావం వల్ల కానీ దీనివల్ల వాళ్ళకు ఒక ఫిక్స్డ్ నెంబర్ మాత్రమే ఉంటుంది. ఒక్కొక్క స్త్రీకి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఏంటి అంటే మనకి ఏఎంహెచ్ టెస్ట్ ద్వారా ఏంటి అంటే స్త్రీ యొక్క ఎగ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మనకి తెలుస్తుంది. ఒకవేళ ఇది కనుక మరీ తక్కువ ఉంటే, లెస్ దాన్ 1.5 ఉంటే త్వరగా వాళ్ళు ఎగ్ కౌంట్ తగ్గుతున్నట్టు మనకి చూపిస్తుంది. సో వాళ్ళు ఏంటంటే ఫర్దర్గా ఇంకా వెయిట్ చేయకుండా త్వరగా పిల్లల్ని ప్లాన్ చేసుకోవటం అన్నది చాలా ముఖ్యం.
ప్రస్తుతం ఎలాంటి అందుబాటులో ఉన్నాయి?
సంతానం కలగడానికి ప్రస్తుతం ఎలాంటి అందుబాటులో ఉంది?
మనకి బేసిక్గా వచ్చేసేసి ఏంటి అంటే 3 రకాల ట్రీట్మెంట్లు అందుబాటు. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈవెన్ ఎటు వెళ్ళినా జనరల్గా పిల్లల కోసం అన్నది మనకు ఉన్న ట్రీట్మెంట్లు 3 ట్రీట్మెంట్లు. ఒకటి మామూలుగా మెడికేషన్స్, ట్యాబ్లెట్స్ దీంతో, రెండు వచ్చేసేసేమో ఐయుఐ పద్ధతి, మూడు వచ్చేసేసేమో ఐవీఎఫ్ పద్ధతి.
ఐయుఐకి ఐవీఎఫ్కి డిఫరెన్స్ ఏంటండి?
ఐయుఐలో వచ్చేసేసి ఏం చేస్తాము అంటే వీర్యకణాలను తీసుకొని, మగవారి యొక్క వీర్యకణాలు, భర్త యొక్క వీర్యకణాలు తీసుకొని వాటిని ప్రాసెస్ చేసుకొని వాటిని డైరెక్ట్గా గర్భసంచిలోకి పెడతాము. దీనివల్ల ఏంటి అంటే ఒకటి ఏ అయితే కణాలు ఉన్నాయో వాటిని ప్రాసెస్ చేయటం వల్ల ఏదైతే క్వాలిటీ ఒకటి పెరుగుతుంది. ఇంకొకటి డైరెక్ట్గా గర్భసంచి లోపలికి పెట్టడం వల్ల అది డిస్టెన్స్ అన్నది తగ్గుతుంది. సో ఛాన్స్ అన్నది పెరుగుతుంది.
మందులతో ఎంతవరకు ఫలితం ఉంటుంది?
మందులు జనరల్గా ఏంటి అంటే ఫస్ట్ ఏదన్నా మహిళ ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు బేసిక్ మనం చూసుకునేది ఏంటి అంటే ఫాలిక్యులర్ ట్రాకింగ్ అంటాం. ఎగ్ ఎలా పెరుగుతుందో చూసుకుంటాము. ఎగ్ పెరగటానికి మనం మెడిసిన్ ఇచ్చినప్పుడు నెల నెల కరెక్ట్ అదేంటి 14 13వ రోజుకి కరెక్ట్గా ఎగ్ విడుదల అయితే ఆల్మోస్ట్ వాళ్ళకి ఛాన్స్ అన్నది అన్నీ బాగానే ఉంటాయి. వీర్య కణాలు కానీ మిగతా గర్భసంచి కానీ ట్యూబ్స్ కానీ అన్నీ బాగానే ఉంటే వాళ్ళకి ఛాన్స్ పెరుగుతుంది. సో ఈవెన్ ఈ కాలంలో ఇప్పుడు మనకి హార్మోనల్ సమస్య వల్ల పీసీఓడి కానీ ఏమన్నా ఫస్ట్ నెల నెల ఓవ్యులేషన్, ఇది అండం విడుదలవటం అన్నదే చాలా డిలేడ్ అవుతుంది. So most of the time మనకి చాలా వరకు ఇన్ఫర్టిలిటీ వాళ్ళు వచ్చినప్పుడు మనకి మెడిసిన్స్తోనే ఫస్ట్ ఇలా ఒక 2-3 నెలలు ఫస్ట్ కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చాక కరెక్ట్గా నెల నెల ఓవ్యులేషన్స్ జరిగి డాక్యుమెంట్ అయ్యాక ఆల్మోస్ట్ రెండో నెలకో మూడో నెలకో చాలామంది ప్రెగ్నెన్సీ అవుతారు.
ఐవీఎఫ్ ఎవరికి యూస్ చేస్తారు?
ఇందాక నేను చెప్పినట్టు ఫస్ట్ మనం వచ్చినప్పుడు అన్ని టెస్ట్ చేసుకుంటాం, లైక్ ఎక్కడ ఇబ్బంది ఉంది ఏంటి అన్నది. ఇప్పుడు 100 ఇదేంటి రెండు ట్యూబ్లు బ్లాక్ అయినాయి అనుకోండి, ఆడవాళ్ళు వచ్చేసి రెండు ట్యూబ్లు బ్లాక్ అయింది అనుకోండి, ఇంకో నెక్స్ట్ మనం వెళ్ళాల్సిన పద్ధతి ఐవీఎఫ్. నెక్స్ట్ మగవారి వీర్యకణాల శాతం చాలా తక్కువ ఉంది, ఆల్మోస్ట్ లేదు, చాలా తక్కువ ఉంది, వాళ్ళకి వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఆడవాళ్ళలో ఎగ్ కౌంట్ కూడా బాగా తక్కువ ఉందనుకోండి, వాళ్ళకి ఇలాగా మనము వీళ్ళకి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మిగతా మెడిసిన్తో కానీ ఐయుఐతో కానీ ఇలా వెళ్ళకుండా నెక్స్ట్ పద్ధతికి ఐవీఎఫ్కి వల్ల వీళ్ళకి సంతానం కలగటం అనేది జరుగుతుంది.
అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి?
అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అంటే చాలామంది కపుల్స్ వస్తారు, చెప్పినట్టు అన్ని టెస్టులు ఉంటాయి. ఇదేంటి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అన్ని టెస్టులు చేస్తాము, అన్నీ నార్మల్ అని చెప్తాము, అన్నీ నార్మల్ మీరు ట్రై చేయండి అని చెప్తాము. అప్పటికి ట్రై చేస్తారు, మళ్ళీ వస్తారు, మాకు పెళ్ళయిన సంవత్సరాలు అయింది పిల్లలు లేరంటారు. సో వీళ్ళు వచ్చేసేసి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. అంటే అన్ని 3-4 సార్లు మనకి ఓవ్యులేషన్ కూడా చూస్తాం. ఇందాక నేను చెప్పినట్టు మెడికేషన్స్ ఇచ్చాక వాళ్ళకి అండం విడుదలవుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి కానీ పిల్లలు కలగరు. ఇలాంటి వాళ్ళని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. బట్ ఇక్కడ మనకి ఏంటి సమస్య, చాలా మంది చెప్పాను కదా, ఆల్మోస్ట్ మనకి ఇలాంటి కపుల్స్ డైలీ మనం చూసుకుంటే 100కి 30% ఉంటారు. మిగతా అన్నీ బాగానే ఉంటాయి, ఎక్కడ ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేసుకుంటే అయిపోతుంది. ఇందాక నేను చెప్పినట్టు వీర్య కణాలు కొంచెం తక్కువ అనుకోండి, ఐయుఐ పద్ధతికి వెళ్ళొచ్చు ఇలాగా. బట్ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి, ఎందుకు కలగలేదు అన్నది బేసిక్. ఎందుకు కలగలేదు అంటే ఏంటి అంటే మనకి కనిపిస్తున్నంత వరకు బాగానే ఉన్నాయి, అంటే ట్యూబ్స్ బాగానే ఉన్నాయి, గర్భసంచి బాగానే ఉంది, అండాశయాలు బాగానే ఉన్నాయి, సిమ్మను బాగానే ఉంది. బట్ దీంట్లో ఏంటంటే ఇంకా సూక్ష్మమే చాలా జరుగుతాయి. ఏంటి అంటే మనకి బేసిక్గా వీర్యకణం లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళి అండాశయం దగ్గరికి వెళ్ళాలి, అండం విడుదలయ్యాక అండం లోపలికి చొచ్చుకుపోవాలి, కెపాసిటేషన్ అంటాము. ఎన్ని జరిగి మైక్రోస్కోపిక్గా పిండం ఏర్పడాలి, మళ్ళీ పిండం ట్యూబ్ నుండి గర్భసంచికి రావాలి, గర్భసంచి లోపలికి వచ్చాక మళ్ళీ గర్భసంచి పిండం రెండు ఓకే అదేంటి క్రాస్ టాక్ చేసుకోవాలి, ఆ రెండు మాకు అది వచ్చి అతుక్కోవాలి. సో ఇన్ని జరగాలి ప్రాసెస్, ఎన్ని మైక్రోస్కోపిక్గా, ఇవన్నీ మనము స్కాన్తో కానీ ఇంకా ఏ పరీక్షలతో కానీ చూడలేము. సో ఇలాంటి మైక్రోస్కోపిక్గా ఎక్కడో ఇబ్బందులు ఉండుంటాయి. సో అందుకనే ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అనేది వచ్చింది.
ఇలాంటి వాటిల్లో అన్నీ బాగున్నా కొంతమందికి సంతానం కలగదు.
బాగున్నా మనకి సంతానం కలగదు. సో బాగున్నా మనకి సంతానం కలగదు.
కొంతమందికి సంతానం కలగదు.
సో అప్పుడు మనం ఏం చేయాలి, ఆ మైక్రో వాటిని హ్యాండిల్ చేయాలి. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ చెప్పాను కదా, మనం ఫస్ట్ మెడిసిన్స్ ఇస్తాం, అప్పటికీను రావట్లేదు అంటే నెక్స్ట్ దేనికి వెళ్ళాలి, మనం ఐయుఐ పద్ధతికి వెళ్ళాలి. దీంట్లో ఏం చేస్తాం, మనం వీర్యకణాలని మనం చూసుకొని లోపల పెడుతున్నాం, అన్నీ క్లీన్ చేసి దానికి లోపలికి. ఇలాంటప్పుడు మనం ఐయుఐ పద్ధతుల ద్వారా ఏంటంటే 100 మందికి చేసినప్పుడు ఒక 15 మందికి సక్సెస్ ఉంటుంది, డైరెక్ట్గా లోపల పెడతాం కాబట్టి. ఇంకా అప్పటికీను 3 సార్లు ఐయుఐ చేసినప్పటికీను కొన్నిసార్లు మళ్ళీ కలక్కపోవచ్చు. నెక్స్ట్ అలాంటి వాళ్ళకి మనకి ఐవీఎఫ్ పద్ధతి ఉపయోగపడుతుంది. ఐవీఎఫ్లో ఏం చేస్తాము అంటే డైరెక్ట్గా గర్భసంచి అండాశయం నుండి మనం ఎగ్స్ బయట తీసుకొని బయట వీర్య కణాలతో కలిపి పిండం తయారు చేసి డైరెక్ట్గా ఎంబ్రియోని మనం గర్భసంచిలోకి పెడతాం. సో ఇవన్నీ మనం సూక్ష్మంగా చూస్తున్నాం కాబట్టి కొంచెం అక్కడ నుండి మనకి ఎక్కడ ఇబ్బంది ఉంది ఏంటి అన్నది చూసుకొని పెడుతున్నాం కాబట్టి ఛాన్సెస్ అన్నది పెరుగుతుంది.
ఇలాంటి ప్రాసెస్ జరగడానికి ఎన్ని నెలల ముందు నుంచి రావాలి మేడం ఐవీఎఫ్ పద్ధతికి?
ఐవీఎఫ్ పద్ధతి నుండి ఫస్ట్ ఒక 1 మంత్ వస్తే మనకి ఎక్కడ ఇబ్బంది ఉంది, నిజంగా ఐవీఎఫ్ అవసరమా అవసరం లేదా, నిజంగా వీళ్ళు దీనికి ఇండికేషన్కి వస్తున్నారా. నేను చెప్పాను కదా ఐవీఎఫ్కి మనది ఏంటి అంటే వస్తున్నారా లేదా అర్థమవుతుంది. దాని తర్వాత ఐవీఎఫ్ కావాల్సినవి ఏంటి, ఒకటి ఆడవాళ్ళలో నేను చెప్పాను కదా, అండం యొక్క క్వాలిటీ ఎలాగుంది, వీర్య కణాలు ఎలాగున్నాయి, గర్భసంచి ఎలాగుంది, ఇవన్నీ బేసిక్ చూసుకున్నాక నెక్స్ట్ టైం నుండి
1 మంత్ బిఫోర్ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయిద్దా మేడం?
ఫస్ట్ నెల చూసుకుంటామని అంటాం.
చూసుకోవడమే.
ఫస్ట్ నెల చూసుకుంటామని అంటాం, లైక్ ఇవన్నీ ఎలాగున్నాయి ఏంటి అన్నది. తర్వాత నుండి మనం డైరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
వీళ్ళు ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి? ఫుడ్ సప్లిమెంట్స్ ఎలాంటివి?
ఫుడ్ చెప్తున్నాను కదా, యాక్చువల్లీ ఏంటి అంటే ఇప్పుడు మోడిఫైడ్ ఇప్పుడు ఏంటంటే లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అయిపోయింది. అంతా ఫాస్ట్ ఫుడ్స్, దీనివల్ల చాలామందిని చూస్తూ ఉంటాం కదా. సో వీటి వల్ల చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఈ అన్నీను fruits, vegetables, junk food avoid చేయటము, లిమిటెడ్ ఫుడ్ తింటాము, వీటన్నిటి వల్ల ఏంటి అంటే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయటం ఏంటి అంటే ఎగ్ క్వాలిటీ కానీ ఈవెన్ స్పర్మ్ క్వాలిటీ కానీ చాలా బెటర్గా ఉంటుంది.
జెంట్స్కి కూడా ఫుడ్ సప్లిమెంట్స్ వేరేగా ఉంటాయి మేడం వీటికి ఐవీఎఫ్కి వచ్చాక?
జెంట్స్ కూడా ఏదైనా ఫుడ్ సప్లిమెంట్స్ అన్నా సేమే చెప్తున్నాను కదా. ఒకటి ఇవన్నీ అవాయిడ్ చేయడం, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అన్నీ అవాయిడ్ చేసి దీనివల్ల మనకి ఇది అవుతూ ఉంటుంది.
ఏషియన్ ఐవీఎఫ్ సెంటర్లో ఎలాంటి వైద్య సదుపాయాలు ఉన్నాయి?
మన దగ్గరకు వచ్చేసేసి ఆల్మోస్ట్ నేను పైన డిస్కస్ చేసిన అన్ని టెస్టులు చేస్తాము, అన్ని ట్రీట్మెంట్స్ చేస్తాము. బేసిక్గా ఏంటి వచ్చాక అన్ని ఫస్ట్ లైక్ ఏ టెస్టులు అవసరము, ఏ టెస్టులు అవసరం లేదు అన్నీ చూసుకొని, ఏ టెస్ట్ అవసరమో అన్ని టెస్టులు పద్ధతి ప్రకారం వెళ్ళి దాని తర్వాత ఎవరికి ఐయుఐ అవసరం, ఎవరికి ఐవీఎఫ్ అవసరం చూసుకొని చేస్తాం.
రెండు సదుపాయాలు ఉంటాయి మేడం, ఐయుఐ, ఐవీఎఫ్.
అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఐవీఎఫ్ కానీ ఇక్సీ పద్ధతి కానీ అన్నీ ఉన్నాయి.
ఈక్సీ పద్ధతి.
ఐవీఎఫ్కి ఇక్సీకి వచ్చేసి తేడా ఏంటి అంటే, ఐవీఎఫ్లో ఏం చేస్తాము అంటే అండం చుట్టూరును మామూలుగా వీర్య కణాలు పెడతాము. వీర్య కణం సెలెక్ట్ చేసుకొని ఏదైతే ఉందో అండంలోకి వెళ్తుంది, అది ఐవీఎఫ్ పద్ధతి. ఇక్సీలో ఏం చేస్తాము అంటే ఇంకా బాగా లో కౌంట్ కానీ ఏమన్నా ఉన్నప్పుడు డైరెక్ట్గా స్పర్మ్ని సెలెక్ట్ చేసుకొని స్పర్మ్ని డైరెక్ట్గా అండాశయం లోపలికి పెడతాము. సో దానివల్ల ఇంకా ఫర్టిలైజేషన్ అనేది పెరుగుతుంది, ఛాన్సెస్ పెరుగుతుంది.
ఐవీఎఫ్లో ట్విన్స్ పుట్టే ఛాన్స్ ఉందండి?
ట్విన్స్ పుట్టే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే మనము జనరల్గా మూడో రోజు కానీ ఐదో రోజు కానీ పిండం ట్రాన్స్ఫర్ చేస్తాము. జనరల్గా అది ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మూడో రోజు అయితే 3, ఐదో రోజు అయితే 2 అలా ట్రాన్స్ఫర్ చేస్తాం. మనకి సక్సెస్ ఇది కానీ ఒక్కటి ట్రాన్స్ఫర్ చేసి మనం వెయిట్ చేయలేం. లైక్ బట్టి గర్భసంచి అన్నీ బాగానే ఉండి మదరు అంతా బాగానే ఉంటే జనరల్గా 2 కానీ 3 కానీ చేస్తాము. సో ఒకవేళ ఆ 2 పిండాలు కనుక మనకి ఇంప్లాంటేషన్ జరిగి అతుక్కుంటే జనరల్గా ట్విన్స్ పుట్టే ఛాన్స్ ఉంటుంది.
ఈ ఐవీఎఫ్లో ఇంజెక్షన్లు ఎక్కువ చేస్తానని విన్నాము. ఇంజెక్షన్లు చేస్తారా లేకపోతే మందులతోనే?
జనరల్గా ఏంటి అంటే ఐవీఎఫ్కి మనకి ఐవీఎఫ్కి మనకి నెంబర్ ఆఫ్ ఎగ్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే మామూలుగా ఈవెన్ మెడిసిన్స్తో కూడా ఐవీఎఫ్ చేస్తాము. మెడిసిన్స్లో ఏం చేస్తాము అంటే జస్ట్ మెడిసిన్స్ ఇస్తే మనకి జనరల్గా 1 నుండి 2 ఎగ్స్ మాత్రమే వస్తాయి. ఒకవేళ వాళ్ళకి వేరే ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే జనరల్గా ఇంజెక్షన్స్ పెట్టాల్సి వస్తుంది.
చాలామంది అపోహలు ఉన్నాయి, ఐవీఎఫ్కి వస్తే సక్సెస్ రేట్ ఎంత ఉంది అని. వాళ్ళ డౌట్లు మీరు ఏమైనా క్లియర్ చేయగలరా ఐవీఎఫ్కి?
జనరల్గా ఏంటి అంటే ఐవీఎఫ్కి సక్సెస్ వచ్చేసేసి ఏంటంటే 100 మందికి చేస్తే 50 నుండి 55% సక్సెస్ రేట్స్ వచ్చేసేసి చెప్తున్నాను కదా. మనము మెజారిటీ ఇవన్నీ క్లియర్ చేసుకోవటం వల్ల చూస్తాం, పిండం యొక్క క్వాలిటీ ఎలాగుంది ఇవన్నిటిని చూసుకొని. ఇది జనరల్గా ఐవీఎఫ్ సక్సెస్ ఎలాగా అంటే మామూలుగా వాడుక భాషలో చెప్పాలి అంటే మనకి పిండం వచ్చేసేసి ఇత్తనం లాంటిది, సీడ్ లాంటిది. గర్భసంచి వచ్చేసేసి సాయిల్, మట్టి లాంటిది. మనం ఏంటి అంటే విత్తనము సాయిల్లో పెడతాం. ఫస్ట్ మిగతా దీంట్లో మనకి ట్యాబ్లెట్స్లో కానీ ఐయూలయో కానీ అసలు ఫస్ట్ విత్తనం వస్తుందో లేదో మనకు తెలియదు, అంటే పిండం ఏర్పడుతుందో లేదో మనకు తెలియదు. దీంట్లో ఏంటంటే మనం పిండం మనం చూసి క్వాలిటీ అయిన పిండాన్ని మనం చూసి డైరెక్ట్గా మనం గర్భసంచిలోకి పెడుతున్నాం. ఈవెన్ గర్భసంచిని కూడా ఫస్ట్ రెడీ చేసుకుంటాం, ఎలాగుంది ఏంటి, మంచి సాయిల్ ఎలా రెడీ చేసుకుంటారు ముందు దాని రెడీ చేసుకుంటాం.
దాని ఎన్విరాన్మెంట్ అంతా మీకు
సో మనం ఏంటి అంటే పిండాన్ని మన సాయిల్లో పెడతాము. అది తర్వాత పెరగటం అన్నది ఆ రెండిటి యొక్క చెప్తున్నా క్రాస్ టాక్ బట్టి. లైక్ ఇప్పుడు మనం విత్తనం లోపల ఇప్పుడు మంచి విత్తనము మంచి సాయిల్ మనం పెట్టాక ఛాన్స్ అన్నది దేని మీద ఆధారపడి ఉంటుంది? విత్తనం మీద ఆధారపడి ఉంటుంది, ఆ యొక్క భూమి గర్భసంచి భూమి మీద ఆధారపడి. సో ఇది కూడా అంతే, వాళ్ళ యొక్క క్వాలిటీ వాళ్ళ యొక్క గర్భసంచి మీద ఆధారపడి ఉంటుంది. సో సక్సెస్ అన్నది వాళ్ళు చెప్తున్నట్టు వాళ్ళ హస్బెండ్ యొక్క అది వీర్యకణం ఫ్యాక్టర్ మీద, వైఫ్ యొక్క ఎగ్ క్వాలిటీ మీద, దాంతో రెండు కలిసాక పిండం యొక్క క్వాలిటీ మీద, దాని తర్వాత గర్భసంచి లోపల మీద. ఎగ్జాక్ట్గా 100 మందికి చేస్తే 40 నుండి 45 మనకి ఎక్కడ ఎందుకు అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు రెండు ట్యూబ్లు బ్లాక్ అయినాయి, రెండు ఎగ్ క్వాలిటీ స్పర్మ్ క్వాలిటీ బాగుంది, గర్భసంచి బాగుంది. సో అలాంటి వాళ్ళకి చేసినప్పుడు ఏంటంటే ఇద్దరు చిన్న వయసు, జనరల్గా ఛాన్స్ అన్నది పెరుగుతుంది.
ఏ ఏజ్లో అయినా ఐవీఎఫ్ సెంటర్కి రావచ్చా మేడం?
జనరల్గా ఇప్పుడు ఏ ఏజ్లో అయినా ఐవీఎఫ్ సెంటర్ అప్రోచ్ అవ్వచ్చు. బట్ బిలో 35 అన్నది సక్సెస్ రేట్ చెప్తున్నాను కదా, మనకి బేసిక్గా సక్సెస్ డిపెండ్ అయ్యేది క్వాలిటీ మీద. సో 35 below అయితే మన 35 below అయితే మనకి సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
30 years below, 35 years.
35 అబోవ్ కూడా మనకు ఉంటుంది, బట్ క్వాలిటీ కొంచెం తగ్గుతుంది కాబట్టి అదేంటి సక్సెస్ రేట్స్ కొంచెం కొంచెం డిక్లైన్ అవుతూ ఉంటాయి.
ఈ ఐవీఎఫ్ కాస్ట్ ఎంత ఉంటుందో అని జనాలు చాలా అపోహలు పడుతున్నారు. ఒక కాస్ట్ చెప్పగలరా, ఎంత అవ్వచ్చు అని?
జనరల్గా ఏంటంటే చాలామంది ఏంటంటే పిల్లలు లేకపోవటం అని పోయేతలకే వాళ్ళకి జనరల్గా వాళ్ళకి ఇంకా ట్రీట్మెంట్ ఒక్కటే కనిపించేది ఏంటంటే ఐవీఎఫ్ ఒక్కటే. బట్ నేను చూస్తుంది ఏంటంటే ఫస్ట్ డాక్టర్ని సంప్రదించండి. ఇంత అవుతుంది అంత అవుతుంది అని ఫస్ట్ సంప్రదిస్తే ఫస్ట్ సమస్య ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి సమస్య చాలా చిన్నది ఉంటుంది. జస్ట్ చెప్తున్నట్టు ఎగ్ సరిగ్గా రప్చర్ అవ్వకపోవటం, ఆ కరెక్ట్గా రప్చర్ అయిన టైంలో కలిసి ఉండకపోవటం, ఇలాంటివే ఉంటాయి. ఈవెన్ 5 ఏళ్ళు 6 ఏళ్ళు పెళ్ళైన వాళ్ళకి కూడా, జస్ట్ ఈవెన్ 10 ఏళ్ళ పెళ్ళైన వాళ్ళకి కూడా చూస్తాం. కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకొని కరెక్ట్గా 2-3 సార్లు ఎగ్ కరెక్ట్గా రప్చర్ అయినప్పుడు కలిసి ఉన్నాక మామూలుగా ట్యాబ్లెట్స్తోనే చాలామందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. దాని తర్వాత ఈవెన్ చిన్న ట్యూబ్లో ఏదో చిన్న బ్లాకేజెస్, ట్యూబ్ టెస్ట్ తర్వాత వాళ్ళు కన్సీవ్ అవుతారు. దాంతో వీర్య కణాలు కొంచెం క్వాలిటీ తగ్గుతుంది. ఒక 2-3 నెలలు కరెక్ట్గా మెడిసిన్స్ వాడాక వాళ్ళు ప్రెగ్నెన్సీ అవుతారు. సో చాలామంది వరకు అలా మామూలు నార్మల్ మెడికేషన్స్తోనే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ వాళ్ళతో నేను ఇందాక చెప్పాను, వాళ్ళ కాని పక్షంలో నెక్స్ట్ ఐయుఐకి వెళ్తాం. ఐయుఐలో కూడా ఎక్కువ ఇంజెక్షన్స్ ఏమీ వాడం, జస్ట్ నార్మల్ ట్రీట్మెంటే వాడతాం. వీర్య కణాల వరకు ప్యూరిఫై చేసి ఏ అయితే మంచి వీర్య కణాలు ఉన్నాయో వాటిని సెంట్రిఫికేషన్ అంటాం, చేశాక దాన్ని డైరెక్ట్ గర్భసంచిలోకి పెడతాం. దాంట్లో కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, మీకు మొత్తం కలిపి కూడా ఆల్మోస్ట్ 10,000 లోపే, 10,000 అటు ఇటుగానే అయిపోతుంది. ఇది కూడా చాలామంది నెక్స్ట్ స్టెప్, ఇది ఆల్మోస్ట్ 2-3 సార్లు చేసినప్పటికీ దీంట్లో చాలామందికి మళ్ళీ పాజిటివ్ రేట్స్ వస్తుంది.
చాలామంది డౌట్స్ వల్ల భయపడుతున్నారు రావడానికి.
చాలామంది పాజిటివ్ రేట్ వస్తుంది. ఇంకా దీనికి కూడా కాని పక్షంలో లాస్ట్ పక్షంలోనే మనం ఐవీఎఫ్కి వెళ్తాం. ఐవీఎఫ్లో కూడా చెప్తున్నాను కదా, వాళ్ళని బట్టి మనకి ట్రీట్మెంట్ ఉంటుంది. లైక్ ఎంత మెడికేషన్స్ పడుతుంది, ఎన్ని ఇంజెక్షన్స్ పడతాయి, వాటిని బట్టి మనకి ట్రీట్మెంట్ ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ భయపడి వెళ్ళకపోతే ఇంకా సంవత్సరాలు గడిచే కొద్దీ ఇదేంటి బర్డెన్ పెరుగుతూ ఉంటుంది. చెప్తున్నాను కదా, మనకి బేసిక్ ఇన్ఫర్టిలిటీలో వచ్చేసేసి age is the major factor. Age పెరిగే కొద్దీ సమస్య పెరుగుతూ ఉంటుంది.
ఐవీఎఫ్కి వచ్చిన తర్వాత బేబీ టేక్ ఓవర్ ఓన్గానే జరిగిద్దా, 9 మంత్స్ డాక్టర్ని సంప్రదించాల్సి వచ్చిద్దా?
జనరల్గా ఏంటి అంటే మనకి నార్మల్కిను ఐవీఎఫ్కి తేడా ఏంటి అంటే ఐవీఎఫ్లో ఫస్ట్ 2 to 3 months మట్టుకు మామూలు ప్రెగ్నెన్సీతో పోలిస్తే జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్స్ట్రా హార్మోనల్ సపోర్ట్ నీడ్ అవుతుంది. ఎందుకంటే న్యాచురల్గా ఒంట్లో నార్మల్ ప్రెగ్నెన్సీలో ఒంట్లో వచ్చే హార్మోనే బేబీకి సపోర్ట్ సరిపోతుంది. బట్ ఫస్ట్గా 3 మంత్స్ మటుకు మనకు బయట సపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. బట్ ఆ తర్వాత ఒక్కసారి మాయ లైక్ ప్లాజెంటా ఏర్పడ్డాక నార్మల్ ప్రెగ్నెన్సీస్ ఎలాగనో అలానే కంటిన్యూ అవుతుంది.
వీళ్ళు పనులు కూడా నార్మల్గా చేయొచ్చా లేకపోతే జాగ్రత్తగా ఉండాలి?
చెప్తున్నాను కదా, మామూలు మనకి ఇప్పుడు ఈవెన్ నార్మల్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కొన్ని కొన్ని, వాటిని బట్టి లైక్ అన్నీ బాగానే ఉంటే అన్ని మామూలుగానే చేసుకోవచ్చు.
ధన్యవాదములండి. మా స్టూడియోకి వచ్చి చాలా విలువైన సమాచారాన్ని అందించినందుకు మీకు కృతజ్ఞతలు.
Thanks అండి.
వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.